भारत माता की जय। भारत माता की जय। जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम। भारत माता की जय। भारत माता की जय।
जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम। भारत माता की जय। भारत माता की जय। जय।
जय श्री राम। जय श्री राम। जय श्री राम। जय श्री राम।
जय श्री राम।
जोर से बोलो, प्यार से बोलो।
जय श्री राम, जय श्री राम।
जोर से बोलो, प्यार से बोलो।
जय श्री राम, जय श्री राम।
मातरम मातरम।
वंदे मातरम।
मातरम मातरम।
वंदे मातरम।
मातरम मातरम।
वंदे मातरम।
जय माता, जय माता।
भारत
बोलो भारत माता की जय। भारत माता की जय। भारत माता की जय। वंदे मातरम। वंदे मातरम। भारत माता की जय। जय श्री राम। जय श्री राम। जय श्री राम।
जय श्री राम।
जय श्री राम।
जय श्री राम। जय श्री राम। जय श्री राम।
मातरम मातरम। वंदे मातरम। मातरम मातरम।
वंदे मातरम।
जय श्री राम। जय श्री राम। राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
भारत माता की जय। भारत माता की जय। श्री राम जन्मभूमि की जय। श्री कृष्ण जन्मभूमि की जय। काशी विश्वनाथ की जय। पवन सुत हनुमान की जय। गौ माता की
మాతా కీ జై। దేశంలో ఉండాలంటే, ఈ దేశంలో ఉండాలంటే, దేశంలో ఉండాలంటే డాక్టర్ जी का क्या संदेश?
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान की।
राम लक्ष्मण जानकी।
जय बोलो हनुमान
సీతా జయ సీతా శ్రీ హనుమాన్ జయ హనుమాన్ జయ జయ హనుమాన్. శ్రీ హనుమాన్ జయ రామ లక్ష్మణ జానకి శ్రీరామ జయ రామ జయ జయ రామ. శ్రీ సీత జయ సీత జా
भारत माता की
వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీ సీత జయ సీత జానకి మాత. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. రామ లక్ష్మణ జానకి జై బోలో హనుమాన్ కి. మాతరం మాతరం, వందే మాతరం, మాతరం మాతరం, వందే మాతరం. जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, जय श्री राम. जोर से बोलो, प्यार से बोलो, जय श्री राम, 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 जय श्री राम.
చెప్పండి.
పరమశివుడు చాలా ఘోరమైన తపస్సు చేస్తున్నప్పుడు రండి, వస్తారు, ఇక్కడ రండి, ఇక్కడ రండి.
ఈ యొక్క కామదహన గురించి మనం తెలుసుకోవాలనుకుంటే మన కామ క్రోధ మాత్సర్యాలను దహించ చేసేదే యొక్క ఈ కామ పౌర్ణమి, దీన్ని హోలీ పౌర్ణమి అని కూడా అంటారు. మన వాడక భాష లోపల ఈ దక్షిణ ఉత్తర భారతదేశం లోపల అత్యంత వైభవంగా జరుపుకునే పండగల లోపల చాలా విశిష్టమైన పండగ కూడా ఈ కామదహన పండగ. ఇది హిందువులు వాళ్ళ యొక్క పండగల లోపల ఇది జరుపుకోవడానికి ఏంటంటే వాళ్ళ కోరికలను వాళ్ళ కోరికలను దహించజేసేసి అన్ని వర్గాలను ఏకదాటిపైన నడిపించేటందుకే ఈ కామదహనం అనే ఒక కార్యక్రమాన్ని మన భారతదేశం లోపల అన్ని పండుగల లోపల ఇది కూడా అత్యంత అత్యంత శ్రేష్టమైన పండగ ఈ కామదహన పండగ. ఈ పండగ భారతదేశం లోపల అందరూ జరుపుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా రేపు కూడా జరుపుకునే ఆ హోలీ రంగు పండుగల లోపల కూడా కెమికల్స్ కాకుండా కూడా మంచి రంగులతోటి ఆడుకొని ప్రజలందరూ కూడా ఎలాంటి కూడా వైపరీత్యాలకు గురి కాకుండా కూడా అందరూ కూడా ఆ యొక్క హోలీ పండుగ జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.
భారత్ మాతాకి జై. ఈరోజు జగిత్యాల్లో హిందూ వాహిని ఆధ్వర్యంలో కామదహన కార్యక్రమం నిర్వహించుకోవడం జరిగింది. సనాతన ధర్మాన్ని వీడకుండా భారతదేశంలో ఉన్నటువంటి హిందువులందరూ కూడా సనాతన ధర్మంలో పాల్గొంటున్నటువంటి ప్రతి ఒక్క పండగ, ప్రతి ఒక్క ఉత్సవాన్ని జరుపుకోవడం జరుగుతున్నది. ఈ ఉత్సవాలకు ఒక అర్థం ఉన్నది. ఈరోజు కామదహనం చేసుకోవడం కారణం ఏంటంటే మనిషిలో ఉన్నటువంటి కోరికలు, అంటే విపరీతమైన కోరికలు అవి ఏవైతే ఉన్నాయో అవి దహించి వేయాలని చెప్పేసి ఆ భగవంతుణ్ణి కోరుకుంటూ ప్రార్థించుకుంటూ తనను తాను ఆ అగ్నిలో ఆ కోరికల్ని ఆహుతి చేయాలని చెప్పేసి కోరుకుంటూ మనం ఈ కార్యక్రమాన్ని నిర్వ నిర్వహించుకోవడం జరుగుతుంది. అందుకు గాను యావత్ జగిత్యాల్లో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని దీన్ని విజయవంతం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా కృతజ్ఞతలు. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.
స్థానిక టవర్ సర్కిల్ లోపల హిందూ వాహిని ఆధ్వర్యం లోపల కామదహన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సో మనకి కామదహన కార్యక్రమం అనేటువంటిది హోలీ పండుగ కంటే ముందు ఒకరోజు ముందుగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది. సో హోలీ పండుగ మనకు భారతీయ సంస్కృతి లోపల ప్రతి పండుగ అనేటువంటిది ప్రకృతితో మరియు ఆధ్యాత్మికతతో ముడిపడేటువంటి పండుగలు మనకు ఉన్నటువంటి అన్నమాట. ఈ హోలీ పండుగ అనేటువంటిది పండుగ రోజున మనం వివిధ రకాలైనటువంటి రంగులతో హోలీ పండుగ జరుపుకోవడం అనేది జరుగుతుంది. వివిధ రకాలైన రంగులు అనేటువంటివి జీవితంలో పట్ల వివిధ రకాలైనటువంటి అనుభూతులను, సంతోషం అనేది పొందడానికి సూచిక. సో హోలీ పండుగ అనేటువంటిది ఎలా జరుపుకోవడానికి మనకు వివిధ రకాలైనటువంటి కథనాలు అనేటువంటివి ఉన్నాయి. మనకి చారిత్రకంగా అంటే ఆధ్యాత్మికంగా చూసినట్టయితే భగవత్ పురాణం ప్రకారము శివుని వల్ల, శివుడి పార్వతి వల్ల శివుడు అనే శివుడు సో దీర్ఘమైనటువంటి ధ్యాన సమాధిలోకి వెళ్ళిపోవడంతో పార్వతీదేవి ఆందోళన చెంది ఆ ఆందోళన చెంది కాముణ్ణి ప్రేమకు చిహ్నమైనటువంటి ప్రేమదేవుడైనటువంటి కాముని యొక్క సహాయంతో ఆ శివుణ్ణి మీద శివుణ్ణి మీద ప్రేమదేవుణ్ణి ఆశ్రయించడంతో ఈ కామదేవుడు శివుని మీద మన్మథ బాణం వేయడంతో శివుడు ఆ కాముణ్ణి తన త్రినేత్రంతో త్రినేత్రం చేసి భస్మం చేయడం జరిగింది. సో దాంతో రతి అతని భార్య అయినటువంటి రతీదేవి మరియు రతీదేవి తీవ్రమైనటువంటి దీక్ష శివుని యొక్క దీక్ష చేసి చివరికి మళ్ళీ ఆ కాముణ్ణి రక్షించుకోవడం అనేటువంటి జరిగింది. కాబట్టి హోలీ పండుగ కంటే ముందు ఈ కామదహనం అనేటువంటి చేయడం జరిగింది. సో ఇలా అనేక రకాలైనటువంటి కథనాలు అనేటువంటి మనకు ఉన్నాయి. అదేవిధంగా శివపురాణంతో పాటు సో భగవత్ పురాణం ప్రకారం కూడా మనకు శ్రీకృష్ణుడు రాధ హోలీ పండుగ అనేటువంటిది శ్రీకృష్ణుని మరియు రాధ యొక్క ప్రేమకు చిహ్నంగా కూడా ఈ పండుగ జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఎలా వచ్చిందంటే శ్రీకృష్ణుడు సో రాధను ప్రేమించిన తర్వాత రాధ యశోద తన తల్లి అయినటువంటి యశోద దగ్గరికి వెళ్ళి అంద చాలా అందంగా ఉంటుంది మరి రాధ, నేను వేరే కామశాలలో ఉంటాను, మరి నన్ను ప్రేమిస్తుందా అని చెప్పి అడిగినప్పుడు యశోద తన తల్లి చెప్తుందట, నువ్వు పోయి నీకు ఇష్టమైనటువంటి రంగును ఆ రాధకు పూయమని చెప్తుందట. సో అలా మొదటిసారిగా కృష్ణుడు ఆ రాధకి కలల్ని పూయడం అనేటువంటిది జరిగింది. సో అలా కూడా ఈ మనకి హోలీ పండుగ వచ్చిందనేటువంటిది భగవత్ పురాణం ప్రకారం తెలుస్తుంది. సో ఏదేమైనప్పటికీ ఇలా మనకు ఆధ్యాత్మికమైనటువంటి ధార్మికమైనటువంటి ఆచారాలు అనేటువంటివి మనకు ఉన్నాయి. సో ఇలా ఆధ్యాత్మిక పద్ధతితో కూడినటువంటి పండుగలు, ఈ పండుగని మనం సంతోషంగా కెమికల్స్తో రంగులతో కాకుండా మనకు నేచురల్గా ఉండేటువంటి రంగులతోటే పండుగలు చేసుకుని సో హ్యాపీగా ఉందాం. సో అందరికీ కూడా హిందూ బంధువులందరికీ కూడా.